చాలామంది ల్యాబ్స్ని అయితే పెంచుతారని, కానీ ల్యాబ్స్కి అనేది ప్రత్యేకంగా ఫుడ్స్ ఉంటాయని చాలామందికి ఒక డౌట్ ఉంటుంది. అలాగే ఏంటంటే ఈ ల్యాబ్ డాగ్స్కి అనేది మన ఇంట్లో పెంచుకున్న డాగ్స్కి అనేది ఎలాంటి ఫుడ్ పెట్టాలనేది వీడియో చేయడం జరుగుతుందండి. ఫస్ట్గా వీడియోలో అనేది మనం అనేది ఫుడ్ అనేది ఏ ఫుడ్ పెట్టాలో చెప్పక ముందు ఏంటంటే అసలు ఫుడ్ పెట్టకపోతే మనం అనుకున్న ఫుడ్ పెట్టకపోతే ఏం జరుగుతాయి? ఫుడ్ పర్ఫెక్ట్గా లేకపోయింది అనుకోండి, మెయిన్గా డాగ్ గ్రోత్ ఉండదు, డాగ్ అనేది ఎదగదు మీకు అనేది. అంటే మీకు ఎలా ఉంటుందంటే మీకు అనేది సంవత్సరం డాగ్ అనేది ఇంకా మన 6 మంత్స్లా కనిపిస్తుంటుంది. నెక్స్ట్ ఫుడ్ సరిగ్గా లేకపోతే మీకు అనేది ఇప్పుడు ఫీమేల్ డాగ్స్ అనుకోండి హీట్కి రావు, అంటే హీట్ కంటే క్రాసింగ్ అయితే రావు, అదో పెద్ద ప్రాబ్లం. నెక్స్ట్ స్కిన్ ఎలర్జీస్ వస్తూ ఉంటాయి, నెక్స్ట్ హెయిర్ ఫాల్ ఎక్కువ అయిపోతూ ఉంటాయి. ఇదంతా కూడా ఫుడ్లోనే వస్తుందండి. నెక్స్ట్ డాగ్ అనేది యాక్టివ్గా ఉండదు, డల్గా ఉంటుంది, ఎప్పుడు చూసినా డల్గా ఉంటుంది. సౌండ్ చేసినప్పుడు కూడా అది అరిసేటప్పుడు కూడా ఇప్పుడు మన గంభీరం డాగ్ని కొన్నాం అనుకోండి, ఇప్పుడు ల్యాబ్ని కానీ లేదంటే మనం డాబర్మెన్ కొన్నాం అనుకోండి, వీటిలో సౌండ్ అనేది బయట ఒకలాగా ఉంటుంది, మన ఫుడ్ కానీ సరిగ్గా పోతే మాత్రం సౌండ్ అనేది మారిపోతుంటుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేది ఏమి రాకుండా ఉండాలంటే మన ఫుడ్ అయితే బాగా వాడుకోవాలి. ఇప్పుడు మీరు ఫుడ్ అంటే నేను ఏం చెప్తుంటే మీకు అనేది పప్పీ సైజులో అనేది మనం చెప్పుకొద్దాం. పప్పీ సైజులో అంటే మనకు అనేది నెస్ క్రీమ్ అయితే వాడాలి. నెస్ క్రీమ్ అనేది ఏంటంటే నేను చెప్తాను, అంటే నేను ఏం చెప్తానంటే నెస్ క్రీమ్ అంటే మీకు రాయల్ క్యాన్స్ బోల్డ్ ఉన్నాయి మీకు అనేది నెస్ క్రీమ్లో, కానీ నేనేం పెట్టాను మీకు చెప్తాను, ఎందుకంటే నాదంతా హోమ్లీ ఫుడ్ మీకు అన్నది. అలా మీరు కూడా పెట్టుకుంటే ఇప్పుడు నా దగ్గర డాగ్ ఎంత హెల్తీగా ఉంది అంత డాగ్ మీ దగ్గర హెల్తీగా ఉంటుంది. అంటే బడ్జెట్ అనేది పెట్టకుండా నేను మెయింటైన్ చేసుకొచ్చాను ఇట్లా అనేది. ఫస్ట్ నెలలో నేను ఏం చేశానంటే మన చిన్నపిల్లలు నెస్ క్రీమ్ కొంటారు కదండి, పెట్టి పెడతాం నెస్ క్రీమ్ కొని పెడతాం కదా పిల్లలకి అనేది, అలాగే నేను నెస్ క్రీమ్ పెట్టాను దీనికి అనేది. ఈ నెస్ క్రీమ్ అనేది ఏంటంటే వీటికి అనేది 3 మంత్స్ పెట్టాను కంటిన్యూగా. అమౌంట్ అయితే అయ్యింది కాదన్ను, ఇంకా ఇదే నెస్ క్రీమ్ బయట కొన్నా సరే అమౌంట్ అవుద్ది డాగ్ ఫుడ్లోను, కానీ అలాగే ఇందులో కొన్నా తక్కువ అవుద్ది. డాగ్ ఫుడ్లో కొంచెం ఎక్కువ అమౌంట్ అవుద్ది, ఇంకా మనకి ఇక్కడ మన చిన్నపిల్లలు కొనే దాంట్లోనే తక్కువ అవుద్ది నెస్ క్రీమ్ అనేది. మీకు ఒకవేళ డౌట్ ఉంటే మీ ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే వాళ్ళు అడగండి, వాళ్ళు చెప్తారు. 1 మంత్ బేబీకి అనేది ఏ నెస్ క్రీమ్ వాడుతుందని చెప్తారు, అది వాడుకోండి. నెక్స్ట్ 3 మంత్స్ దాటిన తర్వాత డెఫినెట్గా అందరూ చేయవలసింది ఏంటంటే హోమ్ ఫుడ్ అయితే కంపల్సరీ అలవాటు చేయాలి డాగ్ అనేది. మీ దగ్గర డబ్బులు ఉంటే రాయల్ can పెట్టుకోవచ్చు, అవి పెట్టుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ పెట్టినా సరే డాగ్ అనేది హెల్త్ అనేది తగ్గిపోద్ది. చాలామంది అంటూ ఉంటారు ఈ బ్యాండ్స్ వాడితే డాగ్ అనేది లైఫ్ టైం అనేది పెరుగుద్ది అంటారు. ఏ ఉండదని, ఎంతైనా సరే బయట ఫుడ్ తింటే లైఫ్ వాల్యూ అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఉదాహరణ మనల్ని తీసుకోండి, మనల్ని ఎందుకు చాలామంది పెద్దలు చెప్తూ ఉంటారు బయట ఫుడ్ తినదురా, బయట ఫుడ్ తినరా, ఇంట్లో ఫుడ్ తినరా అని చెప్తారంటే ఇంట్లో ఫుడ్ అనేది తొందరగా అరుగుద్ది, నెక్స్ట్ అంటే హెల్తీగా ఉంటుంది. బయట ఫుడ్ అనేది ఏంటంటే మీకు అనేది కొన్ని కొన్ని మెటీరియల్స్ వేస్తారు, కొన్ని మందికి లిక్విడ్ కలుపుతారు, కొన్ని ఏంటంటే కెమికల్స్ కలుపుతారు. అందువల్ల ఏంటంటే మన హెల్త్ పాడైపోద్ది అని చెప్పేసి లైఫ్ టైం తగ్గిపోద్ది అని చెప్పి బయట ఫుడ్ తినొద్దు అంటారు. ఎలాగని చెప్పేసి మిమ్మల్ని అనేది పెద్ద పెద్ద బ్యాండ్లు వాడద్దని చెప్పను, ఎవరు ఒపీనియన్ అనేది. ఎందుకంటే డబ్బులు ఇప్పుడు మెయిన్గా నా దగ్గర అంత బడ్జెట్ లేదు కాబట్టి నేను లో బడ్జెట్లో పెంచుకుంటున్నాను. బట్ డబ్బులు ఉంటే ప్రాబ్లం లేదు, డబ్బులు ఉంటే మనం ఈ డాగ్ అయిపోయి చనిపోయినా సరే ఇంకో డాగ్ కొనుక్కోవచ్చు, ప్రాబ్లం లేదు మెయిన్గా అనేది.
నెక్స్ట్ వీటికి అనేది హోమ్ ఫుడ్ అంటే మనం ప్రత్యేకంగా ఏం హోమ్ ఫుడ్ ఏం పెట్టవసరం లేదండి. మార్నింగ్ మనం టిఫిన్ తింటాం కదా, రెండు ఇడ్లీ వేస్తే సరిపోద్ది. ల్యాబ్ కాబట్టి ఇడ్లీతో పాటు మనం అనేది అంటే నేనేం చేస్తా చెప్తాను మీకు అనేది. ఈ రెండు ఇడ్లీలతో పాటు దీనికి అనేది రైస్, నెక్స్ట్ అంటే కొంచెం పెరుగు కలిపి పెడతాం. చాలామంది అంటూ ఉంటారు పెరుగు కొడితే డాగ్ హెల్త్ ప్రాబ్లం వస్తాయని చెప్పేసి. కానీ కంటిన్యూ కొడితే ఏదైనా ప్రాబ్లమే. ఇప్పుడు కంటిన్యూ చికెన్ పెట్టగలమా? కంటిన్యూ చికెన్ పెడితే డాగ్ కన్నా ప్రాబ్లమే. అలాగని పెరుగు కంటిన్యూ వాడడం ఏంటంటే మనం ఇడ్లీ కలిపినప్పుడు నెక్స్ట్ కొన్నిసార్లు పాలు వేస్తూ ఉంటాం, కొన్ని వేస్తాం. ఏదేమైనా సరే డాగ్ అనేది డెఫినెట్గా బతుకుద్దండి. పెరుగు వాడితే డాగ్ చచ్చిపోద్ది అనేది ఏమీ లేదు. ఎందుకంటే మేము చాలాసార్లు వాడుతాం, అంత మాత్రం చచ్చిపోద్ది డాగ్ అనేది. నెక్స్ట్ మధ్యాహ్నం అనేది అంటే మేమే తింటామో అదే పెడతాం దానికి అనేది. ఇప్పుడు మా ఇంట్లో ఈరోజు పప్పు వండారు అనుకోండి, పప్పు తింటుంది. ఈరోజు మా ఇంట్లో అనేది తోటకూర అనుకో, తోటకూర తింటుంది. ఈరోజు మా ఇంట్లో అనేది బెండకాయ వండారు, బెండకాయ తింటుంది. మీరు అడగచ్చు, భయ్య ఇంట్లో ఫుడ్ మరి మనం పెడితే వీటికి అనేది కారం అది ఎక్కువ ఉంటుంది కదా, వీటికి అనేది లైఫ్ టైం తగ్గిపోద్దని. అలాగే ఉండదండి. మీకు ఉదాహరణ చెప్తాను. బయట సీడ్ డాగ్స్కి ఎవరన్నా సరే పెరుగు తెచ్చి పెడుతున్నారా? లేదు కదా. కానీ మన డాగ్స్ కన్నా స్ట్రాంగ్ ఉంటాయి. ఇమ్యూనిటీ పవర్కి ఏ మాత్రం తగ్గవు, మన డాగ్స్ కన్నా ఎక్కువ ఉంటాయి ఇమ్యూనిటీ పవర్ అట్లకి అనేది. ఎందుకు? అవి అనేది అన్నీ తింటాయి. మన డాగ్స్ అనేది ఏం తినవు. మన ఏంటంటే గారం చేసి అవి పెడతాం, ఇవి పెడతాం. అంటే మన గారం మంద, కానీ వీటికి హోమ్ ఫుడ్ అనేది ఉత్తమం. నేను మరీ మరీ చెప్తున్నాను, డాగ్ లైఫ్ టైం ఏం తగ్గిపోదు. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు అన్నది. ఎందుకంటే ఎవరన్నా చిన్న వీడియో చేసి పెట్టేస్తారు. అది దాని డాగ్ అనేది 12 సంవత్సరాలు పెంచాలి, పెంచిన తర్వాత తెలుస్తుంది దానికి అనేది వాళ్ళ దగ్గర బతికుందా లేదని. ఇప్పుడు నేను చేసి పెట్టేస్తాను, ఎందుకంటే ఇంతకుముందు నేను అనేది పమరేని పెంచాను. నా దగ్గర అది 15 సంవత్సరాలు పెరిగింది. లాస్ట్లో చనిపోయే ముందు ఏంటంటే చిన్న తోకతో చిన్న ఇన్ఫెక్షన్ వచ్చింది, చనిపోయింది. తర్వాత నేను హాస్పిటల్ తిరిగాను, అడిగాను. బట్ 15 సంవత్సరాలు బతకడం పెద్ద గొప్ప అన్నారు. ఎందుకంటే అది నా దగ్గరికి వచ్చే దాదాపు 15 సంవత్సరాలు అయింది. అంతకుముందు ఏంటంటే మా బెదర్ దగ్గర ఉండేది అది 1 ఇయర్ ఎంత అని చెప్పారు. బట్ ఏదేమైనా సరే ఒక 16 సంవత్సరాల దగ్గర బతికింది, పర్లేదు. 16 సంవత్సరాలు బతకడం పెద్ద గొప్ప డాగ్స్లో అనేది నాకు తెలిసినంత వరకు. బట్ మీకేం తెలిస్తే చెప్పండి కదా, కామెంట్ పెట్టండి. నాకు తెలిసినంత వరకు 16 సంవత్సరాలు బతకడం పెద్ద గొప్ప. నెక్స్ట్ ఏంటంటే డాగ్స్కి అనేది వ్యాక్సిన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే వ్యాక్సిన్ మాత్రం ఎప్పుడు కూడా మీరు స్కిప్ చేయకండి. ఎందుకంటే స్కిప్ చేస్తే మీకు అనేది డాగ్ అనేది ఎటువంటి ప్రాబ్లం వచ్చినా చనిపోతాయి. మీరు అడగచ్చు, మరి సీడ్ డాగ్స్కి మరి ఎవరు వేస్తారు భయ్యా వ్యాక్సిన్, మరి సీడ్ డాగ్స్ గురించి ఫుడ్తో పోల్చా కదా నువ్వు అనొచ్చు మీరు. ఎందుకు సీడ్ డాగ్స్తో నేను ఫుడ్తో పోల్చాను, వ్యాక్సిన్స్ ఎందుకు పోల్చట్లేదంటే సీడ్ డాగ్స్కి మన డాగ్స్కి చాలా తేడా ఉంటుంది. సీడ్ డాగ్స్ అనేది వెదర్ కన్నా తట్టుకోగలం, అంటే ఎండాకాలం అయినా వర్షాకాలం శీతాకాలం అవి బయట తిరుగుతాయి. కానీ మన డాగ్ అలా తిప్పుతామా? తిప్పం. ఎండాకాలం వర్షాకాలం శీతాకాలం ఇంట్లోనే కట్టిపడతాం. నెక్స్ట్ మెయిన్గా ఎండాకాలం మన డాగ్స్ అనేది చాలా డల్ అయిపోతాయి. కానీ సీ డాగ్స్ అలా కాదు, ఊరంతా తిరిగి ఎక్కడెక్కడ పడుకుంటాయి. నెక్స్ట్ సీడ్ డాగ్స్ అనేది ఏంటంటే అవి అనేది ఎక్కువ మట్టిలో దొరుకుతాయి, నెక్స్ట్ బురదలో దొరుకుతాయి. వాటికి తెలుసు, ఎందుకంటే వాటిని తెచ్చే ప్రత్యేకంగా తానం చేయించారు కాబట్టి. అలాగే వర్షంలో తడుస్తాయి, ఎండలో ఎండుతాయి, చలికి ఉణుకుతాయి. కానీ మన డాగ్స్ ఏం చేయం, చలేస్తే చాలు ఫ్యాన్ ఆపేస్తాం మనం. నెక్స్ట్ ఎండతో చాలు ఏసీలు అయితే కొంతమంది ఏసీలు వేస్తారు, కొంతమంది ఫ్యాన్లు వేస్తాం. అలా మనకి ఏంటంటే మన డాగ్స్ కానీ ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉంటుంది. ఎందుకు వాటితో పోల్చుకుంటే, ఎందుకంటే వెదర్ని ఎక్కువ ఆనందిస్తాయి. మనం ఏంటంటే వెదర్ని ఆనందించాం కాబట్టి లోన్ ఉంచుతాం కాబట్టి మనకు అనేది ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉండదు. ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉన్నట్టు అంటే జబ్బులు అనేది విజిగా వచ్చేస్తాయి, తొందరగా వచ్చేస్తాయి. ఎవరికైనా సరే, మనకైనా సరే జబ్బులు తొందరగా వచ్చేస్తాయి. కాబట్టి మన వ్యాక్సిన్ టైం టు టైం వేసుకుంటే మనకు అనేది డాగ్ అనేది లైఫ్ టైం అనేది మనం కాపాడుకోవచ్చు. అంటే దానికి ఇమ్యూనిటీ పవర్ పెంచవచ్చు, నెక్స్ట్ అంటే ఏమైనా జబ్బులు వస్తే తగ్గించుకోవచ్చు. దయచేసి డాగ్స్ ఎవరు పెంచితే ఫుడ్ ఎంత ఇంపార్టెంటో వ్యాక్సిన్ కూడా అంత ఇంపార్టెంట్. వ్యాక్సిన్ కంపల్సరీ వేయించండి. ఇలా వ్యాక్సిన్ చాలామంది వేయించకపోవడం ఏంటంటే డాగ్స్ని చాలామంది కోల్పోయారు. ర్యాబిట్ వ్యాక్సిన్ ఇలా పెద్ద పెద్ద వ్యాక్సిన్స్ ఉంటాయి. అయితే మన సింపుల్గా ఉంటుంది, మనకి ర్యాబిట్ వ్యాక్సిన్ అనేది పెద్ద సింపులే కదా అనుకుంటాం, కానీ జబ్బు వస్తే మాత్రం బేగా చనిపోతాయి. ఎందుకంటే నేను నా ఫ్రెండ్ దగ్గర చూశాను, కొట్టుకొని కొట్టుకొని చచ్చిపోద్ది. ఎంత ప్రేమతో పెంచుతాం, చిన్న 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 వ్యాక్సిన్ దగ్గర మనం నెగ్లెక్ట్ చేస్తే మాత్రం చనిపోతాయి. నెక్స్ట్ మనం అనేది డాగ్స్ పెంచే వాళ్ళు ప్రత్యేకంగా ఫుడ్ అయితే తీసుకోవాలండి. నువ్వు రోజు ఎంత ఎంత ప్రేమ పెంచినా సరే ఒక్కరోజు ఫుడ్ పెట్టకపోతే డాగ్ డల్ అయిపోయి చనిపోతుంది. అది చాలా పెద్ద పాపం అండి, చాలా పెద్ద పాపం. ఎందుకంటే ఎందుకు పాపం అంటే నేను అనేది ఆ మతాలు చూసి ఈ మతాలు చూసి చెప్పట్లేదు మీకు అనేది. మెయిన్గా డాగ్ని మనం ఇష్టపడి ఇంటికి తెచ్చుకున్నాం, అది మన ఇంటికి రాలేదు. అలా వచ్చే డాగ్స్ సీ డాగ్స్ బోల్డ్ ఉంటాయి మన దగ్గర. కానీ మనం ఇష్టపడి తెచ్చుకున్నప్పుడు దాన్ని ఇబ్బంది పెట్టకూడదు. ఎప్పుడు ఏ జంతువుని మనం ఇబ్బంది పెట్టకూడదు. మనం తెచ్చుకుంటే చాలా బాగా చూసుకోవాలండి. చూసుకోకపోతే మీ ఫ్రెండ్స్కో లేదంటే డాగ్స్ పెంచే వాళ్ళకి ఇచ్చేయండి. ఈ మధ్యకాలం నేను 2-3 వీడియోలు చూశాను, యూట్యూబ్లోనే చూశాను, డాగ్స్ని ఇష్టసారం కొడుతున్నారు నువ్వు కట్టేసి, నాకేం అర్థం అవ్వలేదు. ఓ బాబు మీరు పెంచకపోతే ఎవరికైనా ఇచ్చేయండి. ఈ మధ్యకాలంలో చాలామంది డాగ్స్ని తీసుకుంటున్నారు, అడాప్ట్ తీసుకుంటున్నారు చాలామంది కూడా. మీకు నచ్చకపోతే ఇచ్చేయండి, ఎవరికైనా సరే పెంచుకుంటారు. కానీ ఇష్టపడే ప్రేమతో తెచ్చుకుంటే మాత్రం డెఫినెట్గా ఫుడ్ పెట్టండి. ఒక పూట ఫుడ్ తినకపోతే చాలా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది. బయటికి వెళ్ళి ఫుడ్ తినలేదు, నెక్స్ట్ వాటర్ తాగలేదు బయటికి వెళ్ళి. ఎందుకంటే మనకు ఎట్టుబడి ఉంచితే అలా ఇంట్లో ఉంచుతాం. దయచేసి డాగ్స్ పెంచే వాళ్ళు మాత్రం టైం టైం ఫుడ్ పెట్టుకోండి. నేనైతే ఫుడ్ అయితే ఈ ఫుడ్ వాడతాను, మీరు ఏ ఫుడ్ వాడినా ప్రాబ్లం లేదు. నేను చెప్తున్నాను లాస్ట్ వీడియోలో కూడా మీకు ఎండింగ్ చెప్తున్నాను, ఏ ఫుడ్ వాడినా ప్రాబ్లం లేదు. మీరు రాయల్ కెనిన్ వాడుకోవచ్చు, ఏదైనా వాడుకోవచ్చు, కానీ టైం టైం పెట్టండి ఫుడ్ అనేది. టైం టైం పెడితే ఫుడ్ అనేది మీరు అనేది డాగ్స్ సూపర్గా ఎదిగితే, సూపర్ హెల్తీగా ఉంటే మీరు ఎంత లవ్ చూపిస్తున్నారో డబుల్ లవ్ చూపిస్తాయి. ఇప్పుడు నేను టైం టు టైం చూసుకుంటాను కదా, అవతల వ్యక్తి అనేది ఆమె ప్రేమ చూపిస్తాడు. నాకు గుర్తుకొచ్చినప్పుడు వెళ్ళిపోయి గుర్తు రానప్పుడు మనం ఫుడ్ పెట్టకపోతే ఆ మనిషికి చిరాకు వస్తుంది. అలాగే డాగ్స్ కూడా. అలాగే వీడియో లాస్ట్ చూసారు కదా, ఏం తప్పులు అంటే సమస్య, ఎందుకంటే నేనైతే నా డాగ్ని అలాగే చూసుకుంటాను, చాలా ప్రేమగా చూసుకుంటాను, నేను చాలా ప్రేమగా ఫుడ్ పెడతాను. మరి నేను కాస్ట్లీ ఫుడ్లు ఎప్పుడు వాడలేదు డాగ్కి, బట్ ఏమైనా తప్పుగా మాట్లాడుంటే మాత్రం క్షమించండి. నెక్స్ట్ వీడియోస్ మాత్రం మంచిగా చూస్తాను, మంచిగా చేస్తాను. మీరు కామెంట్లు పెట్టండి, ఏ మిస్టేక్స్ ఏమైనా ఉంటే చెప్పండి. ఆ కామెంట్లు తీసుకొని నేనైతే కంపల్సరీ కూడా మంచి వీడియో చేస్తాను నెక్స్ట్ టైం నుంచి. భయ్యా సడన్గా ఏంటి డాగ్స్ మీద ఎందుకు పడ్డా అని అడగచ్చు మీరు అనేది. ప్రజెంట్ బర్డ్స్ వీడియోస్ బోల్డ్ చేసేసాం మన ఛానల్ అనేది, కొంచెం అందుకని చెప్పేసి కొంచెం గ్యాప్ ఇస్తున్నాను బర్డ్స్ అనేది. అలాగే చేసి బర్డ్స్ గురించి వీడియో చేయను కాదు, చేస్తాను, కొంచెం గ్యాప్ అంతే. ఈలోపు డాగ్స్ వీడియోస్ వస్తూ ఉంటాయి, కొంచెం ఎంకరేజ్ చేయండి. మళ్ళీ ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే మాత్రం అడ్జస్ట్మెంట్ చేసుకోండి. ఫస్ట్ టైం కదా మనం డాగ్స్ వీడియోస్ చేయడం. Okay friends, thank you watching.